ఈ వీడియోలో అసలు జాగృతి ఎప్పుడు స్టార్ట్ అయింది మరియు ఇటీవల కవిత కొత్తపార్టీ అంటూ వస్తున్న వార్తలు నిజమెంత అనే దాని గురించి తెలుసుకుందాం. మన ఛానల్ మొదటగా చూస్తున్న వాళ్ళు ఇలాంటి వీడియోల కోసం Subscribe చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. బీఆర్ఎస్లో జాగృతి పాత్ర. తెలంగాణ ఉద్యమం రెండు వేలలో తీవ్రంగా ఉధృతమవుతున్న సమయంలో ఉద్యమాన్ని సాంస్కృతిక, సామాజిక, భావోద్వేగ మద్దతు ద్వారా బలపరచాలన్న ఆలోచనలతో కల్వకుంట్ల కవిత రెండు వేల ఎనిమిదిలో తెలంగాణ జాగృతి అనే సంస్థను స్థాపించారు. ప్రధాన ఉద్దేశం తెలంగాణ సంస్కృతిని ప్రోత్సహించడం, యువతను చైతన్యవంతులను చేయడం, ఉద్యమంలో మహిళల పాత్రను పెంచడం, ఉద్యమానికి సామాజిక పునాది ఏర్పాటు చేయడం. ఉద్యమంలో జాగృతి పాత్ర, సాంస్కృతిక మౌలికత. బతుకమ్మ ఉత్సవాలు. జాగృతి నిర్వహించిన బతుకమ్మ ఉత్సవాలు స్థానికుల గుండెల్లో తెలంగాణ పట్ల గర్వం నింపాయి. పల్లె పాటలు, నాటకాలు, ర్యాలీలు ద్వారా ఉద్యమ పునాది ఏర్పాటు చేసింది. యువతను మద్దతుదారులుగా మార్చడం. కాలేజీలు, యూనివర్సిటీలో యువ జాగృతి శాఖలు ప్రారంభించబడ్డాయి. యువతను ఉద్దేశించి సెమినార్లు, సమావేశాలు నిర్వహించబడ్డాయి. సామాజిక మాధ్యమాల్లో ఉద్యమాన్ని విస్తృతంగా ప్రచారం చేసింది. మహిళల చైతన్యం. మహిళలు ఉద్యమంలో పాల్గొనాలన్న ఆలోచనలతో మహిళా కార్యకర్తల పెంపు, శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాయి. కవిత జాగృతి ప్రధానంగా మహిళలు అగ్రనేతలుగా నిలిచి వారికి ఆత్మవిశ్వాసాన్ని నూరిపోశాయి. ఇక జాగృతి సంస్థ ద్వారా ఉద్యమం భావోద్వేగ స్థాయిలో ప్రజల గుండెల్లో నాటుకుంది. దీని ద్వారా బీఆర్ఎస్కు ప్రజల మద్దతు విస్తరించింది. మానవ వనరులను, కార్యకర్తలను సన్నద్ధం చేసింది. ఇవే ఎన్నికల్లో కీలక బలమయ్యాయి. కవిత రాజకీయ ప్రస్థానం. జాగృతి వ్యవస్థాపకురాలిగా ఉన్న కవిత ఉద్యమ సమయంలో ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అదే మద్దతుతో రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ ఎంపీగా గెలిచారు. బీఆర్ఎస్ పార్టీ ప్రచారానికి జాగృతి కార్యకర్తలు, వాలంటీర్లు, సంఘ సంస్థలు సహకరించాయి. ఊరూరా బతుకమ్మ ఉత్సవాల పేరుతో ప్రచార వేదికలుగా మార్చడం జరిగింది. తెలంగాణ జాగృతి ఒక సాధారణ సంస్కృతి సంస్థగా మొదలై ఒక ఉద్యమ విస్తరణ వేదికగా, ఒక రాజకీయ మద్దతు శక్తిగా మారింది. ఇది బీఆర్ఎస్ విజయానికి కీలకమైన ఆధ్యాత్మిక, సాంస్కృతిక మద్దతు అందించిన సంస్థ. ఇక కవిత కొత్త పార్టీ పెడుతుందన్న ఊహాగానాలను చూద్దాం. అసలు ఇదంతా ఇటీవల వరంగల్లో జరిగిన రజతోత్సవ సభ విజయవంతమైన సంగతి తెలిసిందే. మీడియాలో కూడా సభ సక్సెస్ అనే వార్తలొచ్చాయి. సభలో కేసీఆర్, రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించకపోవడం ప్రజలకు నచ్చిందని, బీజేపీ ప్రస్తావన తీయకపోవడం వల్ల భవిష్యత్తులో ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటారు అనే సంకేతం ఇచ్చినట్లు ఉందని కార్యకర్తలు తప్పుగా అర్థం చేసుకుంటున్నారని పార్టీ మీటింగ్ ఫీడ్బ్యాక్ గురించి కేసీఆర్కి లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. కేసీఆర్కి లెటర్ రాయడం కొత్తేమీ కాదని, గతంలో కూడా చాలాసార్లు రాశారని కవిత చెప్పారు. ఆ లెటర్ కాస్త బయటికి రావడంతో బీఆర్ఎస్లో కోవర్టులున్నారన్న కవిత అన్నారు.
ఇక మీడియాలో కేసీఆర్కి అన్న కేటీఆర్ కవితకి మధ్య భేదాభిప్రాయాలుండొచ్చనే వార్తలొచ్చాయి. ఇటీవల ఢిల్లీ నుండి వచ్చిన కవితకు జాగృతి ఆధ్వర్యంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద పెద్ద ఎత్తున స్వాగతం పలికిన విషయం తెలిసిందే. అంతేకాకుండా జాగృతిని మరింత బలోపేతం చేయాలని కమిటీలు వేయాలని ప్రత్యేక మీటింగులు పెట్టుకుని పిలుపునిచ్చారు. ఇక ఇవన్నీ గమనించినట్లయితే కవిత ఎక్కడా కొత్త పార్టీ పెడతారని ప్రకటించలేదు. కానీ జాగృతి ఇన్ని రోజులు సాంస్కృతిక కార్యక్రమాలకే పరిమితమైనట్లు కాకుండా ప్రత్యేక రాజకీయాల్లో బలంగా ఉంటూ రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించాలనే విధంగా ముందుకు సాగుతున్నట్లు కనిపిస్తోంది. అంతేకాకుండా ఇక భవిష్యత్తులో జాగృతి ఒక రాజకీయ శక్తిగా ఎదగాలని కవిత భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక నుండి బీఆర్ఎస్లో జాగృతికి రాజకీయ పదవులు వచ్చే అవకాశం మెండుగా కనిపిస్తున్నాయి. ఇక కవిత ఇదంతా బీఆర్ఎస్లో ప్రత్యేక గుర్తింపు కోసమే చేస్తుంది తప్ప కొత్త పార్టీ అనే ఆలోచన లేదని మా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you for watching this video.